సూర్యాపేట జిల్లా కేంద్రం అరవై ఫీట్ రోడ్డులో తాటి బెల్లం టీ షాప్ ను మాజీ municipal vice chairman పెండెం చంద్రశేఖర్, new Shekhar medical agency MD మూశం లక్ష్మణ్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా స్వశక్తితో ఎదగాలని అన్నారు. పేద ధనిక తేడా లేకుండా అందరూ తాగేది తాటి బెల్లం టీ మాత్రమే అని అన్నారు. రుచికరమైన తాటి బెల్లం టీని అందించి వినియోగదారుల మన్ననలు పొందాలి అని అన్నారు. అనంతరం నిర్వాహకులు తాటి వెంకటేశ్వర్లు, హరిత మాట్లాడుతూ నాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించి నన్ను ముందుకు నడిపిస్తూ నాకు మార్గదర్శిగా వ్యవహరిస్తున్న పెండెం చంద్రశేఖర్, మూశం లక్ష్మణ్ ఇద్దరికీ రుణపడి ఉంటానని అన్నారు. తాటి బెల్లం టీ అనేది టీలో సాధారణ పంచదార బదులు తాటి బెల్లం, ఫామ్ షుగర్ ఉపయోగించి తయారు చేసే ఆరోగ్యకరమైన పానీయమని తెలిపారు. ఈ టీ తాగడం వల్ల రోజంతా ఎనర్జీగా ఉండేలా చేస్తుందని తెలిపారు. అలాగే మా వద్ద ginger tea, jangri tea, hot coffee, cold coffee, బాదం tea, lemon tea, Boost, Horlicks biscuit, samosa లభించునని అన్నారు. ఈ కార్యక్రమంలో బోరిశెట్టి మధు, పెండెం కృష్ణ, తాటి చంద్రశేఖర్, తాటి ఆంజనేయులు, తాటి మురళి పాల్గొన్నారు.
బాబాయ్ ఐదు జీరో ఇద్దరు పెద్దనా ఒక్క నిమిషం, ఒకటి.
ఉంటుందిలే.
ఈరోజు అరవై ఫీట్ల రోడ్లో తాటి వెంకటేశ్వర్లు తాటి బెల్లం టీని ఆ, ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ, ప్రారంభోత్సవానికి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తాటి బెల్లం ద్వారా షుగర్ పేషెంట్లు కానీ వీళ్ళు కానీ తాగడానికి చాలా మంచిది. ముఖ్యంగా యువత ఈ విధంగా స్వయం ఉపాధి కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ తాటి బెల్లం టీని కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ దుకా ఈ షాప్లో దొరుకుతుందని యూటిలైజ్ చేసుకోవాలని, ముఖ్యంగా యువత ఈ విధంగా స్వయం ఉపాధితోటి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.